మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామండి? ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా. ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా?
रुको जरा, सबर करो।
నలభై వేల మంది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చింది. ఇంకో పక్క లక్ష మంది ఇండైరెక్ట్ ఉపాధి వచ్చింది. ఈ రెండు వల్ల ఐదు లక్షల మంది జీవనోపాధి కల్పించిన ఏకైక సంస్థ విశాఖపట్నం ఉక్కు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంతేకాదు, కేంద్రానికి రాష్ట్రానికి పన్నులు కట్టారు. అన్ని కూడా మీరు చూస్తే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కేంద్రానికి కట్టారు. రాష్ట్రానికి ఒక ఎనిమిది వేల కోట్లు అంటే నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు వాళ్ళు ట్యాక్సులు కట్టారు. వాళ్ళే కాకుండా ఎంప్లాయీస్ పన్నులు కట్టారు, జిఎస్టీ కట్టారు, వాణిజ్య పన్నులు కట్టారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు. ఇవన్నీ లెక్కేసుకుంటే లక్షల కోట్ల రూపాయలు ట్యాక్సులు కూడా వచ్చాయి. ఈరోజు విశాఖపట్నం పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఉన్నాయి. ఈ విధంగా మనం అమ్ముకుంటూ పోతే కడాన విశాఖపట్నంలో ఇండస్ట్రీస్ ఉండవు. వీళ్ళందరూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటారు తప్ప పారిశ్రామికంగా ముందుకు పోయే పరిస్థితి లేదు. కొన్న వాళ్ళకు నష్టం లేదు. ఎవరైతే త్యాగాలు చేశారో వాళ్ళ త్యాగాలకే విలువ లేకుండా పోతుంది. ఇది మామూలు విషయం కాదు, ఏదో ఆషామాషిగా తీసుకోవడం కాదు. దేనికోసం అమృతరావు త్యాగం చేశాడు, దేనికోసం తెన్నేటి విశ్వనాథం లాంటి వ్యక్తులు పోరాడారు, దేనికోసం andhra, Telangana, రాయలసీమని విభేదాలు లేకుండా telugu వారి హక్కు విశాఖపట్నం ఉక్కని అన్ని ప్రాంతాల వారు ప్రాణత్యాగాలు చేశారు. అలాంటి త్యాగాలకు విలువ లేదా అని నేను అడుగుతున్నా.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన Vizag Steel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.